ఈరోజైతే నా స్టైల్లో వంకాయ టమాటో కర్రీని అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నా స్టైల్లో వంకాయ టమాటో కర్రీ అయితే షేర్ చేయబోతున్నానండి. ఈ వంకాయలు అయితే ఊరి నుంచి అమ్మమ్మ పంపించారనమాట. ఇంటి దగ్గర కాస్తాయి కదా, ఆ వంకాయలు అయితే ఇలా గుత్తులుగా కట్ చేసుకున్నానండి. అన్నీ కూడా లేతగా ఉన్నాయి, ఒక పుచ్చు కూడా లేదనమాట, ఇంట్లో కాసినాయి కాబట్టి. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకుని గుత్తులుగా సాల్ట్ వాటర్లో అయితే వేయాలన్నమాట. ఇలా వేయడం వల్ల మనకి వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వండి. ఇంకా కర్రీ కోసం ఏమేమి కావాలో కూడా చూపిస్తాను. ఇలాగ ఒక మూడు టమాటోలు ఇలా కట్ చేసుకోవాలి. టూ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఇలా కొత్తిమీర, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం కర్రీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఇలా గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా వంకాయల్ని గుత్తులుగా కట్ చేసుకుని అవన్నీ కూడా వేసేసుకుని వంకాయలు అయితే వేగించుకోవాలి. ఇవైతే ఒక టూ టు త్రీ మినిట్స్ అలా టైం పడుతుందండి వంకాయలన్నీ వేగడానికి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. అలాగే వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరొకరికి రికమెండ్ అవుతుంది మన ఛానల్ అనేది. చూసారు కదండి, వంకాయలు అయితే ఇలా మొత్తం వేగిపోని అవసరం లేదు, జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా వంకాయలు వేగితే సరిపోతుందండి. ఇలా వంకాయలన్నీ కూడా వేగిన తర్వాత ఈ వంకాయలన్నీ కూడా సపరేట్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి, సపరేట్ గిన్నెలోకి అయితే. ఇలా వంకాయలన్నీ కూడా గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం అదే ఆయిల్లో కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి తాలింపులు, అలాగే పచ్చిమిర్చి, ఇవన్నీ ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసేసుకోవచ్చు. వేసేసుకుని ఇవి కూడా కొంచెం వేగనివ్వాలి. ఒక టూ మినిట్స్ అలా టైం పడుతుందండి. ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగనివ్వాలన్నమాట. చూసారు కదా, ఆనియన్ అనేది ఒక ఇలా కొంచెం పచ్చివాసన పోవాలి, కలర్ కూడా చేంజ్ అవ్వాలి, ఇలా వేగాలండి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను, అది కూడా కొంచెం వేగనివ్వాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ఆనియన్స్తో కలిపి వేగించుకోవాలండి.
ఇలా అయితే ఆనియన్ అంతా కూడా వేగించిన తర్వాత నెక్స్ట్ మనం టమాటోస్ కూడా వేసేసుకోవాలి. టమాటోస్ అయితే ఇలా చిన్న ముక్కలుగా చేసుకుంటే మనకి కర్రీ అనేది గ్రేవీ బాగుంటుంది. ఇలా టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. టమాటోస్ కూడా వేసి కొంచెం వేగనివ్వాలన్నమాట. అలాగే కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసి జస్ట్ అలా ఒకసారి కలుపుతున్నాను. అలాగే ఇప్పుడైతే ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను, ఒక వన్ స్పూన్ అలా. అది కూడా మొత్తం మిక్స్ చేస్తున్నానండి. మొత్తం ఒకసారి వేగనివ్వాలి. అలాగే ఇప్పుడైతే జస్ట్ ఒక పించ్ ఆఫ్ గరం మసాలా అయితే వేస్తున్నానండి. మరీ ఎక్కువైతే అవసరం లేదు, వెజ్ కర్రీ కాబట్టి నేను మసాలా అయితే వేయను. ఈ వంకాయ కర్రీ కాబట్టి జస్ట్ ఒక పావు స్పూన్ అలా వేసాను. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇది ఇలా ఉన్నప్పుడు మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనం ఎలా తింటామో దాన్ని బట్టి టేస్ట్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఇది కూడా కొంచెం అలా వేగనివ్వాలన్నమాట. ఇప్పుడైతే కారం వేయాలండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకోవాలి. నేను జస్ట్ అలా ఒక వన్ స్పూన్ వేసాను. ఇది కూడా జస్ట్ అలా వేగించుకోవాలి ఒక వన్ మినిట్ వరకు. జస్ట్ అలాగా కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. ఇప్పుడు వేయడం వల్ల జస్ట్ ఫ్లేవర్ అనేది గ్రేవీకి పడుతుంది, బాగుంటుంది. మొత్తం అన్నీ కూడా ఒకసారి వేసి వేగించే కన్నా ఇలా వన్ బై వన్ వేసి వేగిస్తే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మనం ముందుగా వేగించి పక్కన పెట్టుకున్నాం కదండి వంకాయల్ని, అవన్నీ కూడా వేసేసుకుని గ్రేవీ అంతా వాటికి బట్టీలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వంకాయలంతటికీ కూడా ఆ పేస్ట్ పట్టాలండి. ఇప్పుడైతే జస్ట్ అలా సిమ్లో పెట్టి ఒక వన్ మినిట్ కుక్ చేసుకున్నాను. ఒక వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలండి మొత్తం కర్రీ. మనకైతే ఇది ఆల్రెడీ వంకాయలు వేగిపోయాయి, అలా గ్రేవీ కూడా బాగా వేగించాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి మనకి వంకాయలు వేసిన తర్వాత. ఇలా వంకాయలన్నీ వేసాం కదా, జస్ట్ ఇప్పుడైతే ఇవి ములిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువైతే పట్టవండి, జస్ట్ ఒక వన్ గ్లాస్ అలా వాటర్ పోయాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత మనం టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఒకసారి కలిపేసి ఒకసారి అడుగు నుంచి గ్రేవీ అంతా కలిసిలాగా కలుపుకోవాలన్నమాట.
చూసారు కదా, కలర్ఫుల్గా చాలా బాగుంది కర్రీ అనేది. టే టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకుని చూస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, బాగా ఉడుకుతుంది కర్రీ అనేది. జస్ట్ ఆ వాటర్ అనేది కొంచెం అబ్జర్వ్ అయిపోతే ఇంకా దింపేయడమే. ఒక ఇంకొక టూ త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాము. చూసారు కదా, కర్రీ అయితే దగ్గరికి వచ్చేసిందండి, అయిపోయినట్టే. ఇంకా జస్ట్ ఒకసారి అడుగు నుంచి కలుపుకుంటున్నాను. వంకాయలు అనేవి విడిపోకుండా స్లోగా కలుపుకోవాలి. ఇవి లేత వంకాయలు కాబట్టి ఇలా ట్రై చేశానండి. లేకపోతే మనం ముక్కలుగా కూడా కట్ చేసుకుని ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కర్రీ ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఫైనల్గా అయితే ఇంకా కొంచెం కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే టేస్టీ టేస్టీగా వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కర్రీ అయితే, టేస్ట్ అయితే బాగా నచ్చింది ఇంట్లో అందరికీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye bye.